హలో అండి, అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వరుని వాడపల్లి వైభవాన్ని తెలియజేయడం కోసం ఒక భక్తురాలిగా ఈ వీడియో చేస్తున్నాను. దీనిలో వాడపల్లి ప్రత్యేకత ఏమిటి? వేలాది మంది జనం అయితే వాడపల్లిని దర్శించుకుంటున్నారు. ఏడు వారాల వ్రతాన్ని చేసి కోరికలను ఎలా తీర్చుకుంటున్నారు? అసలు ఏ విధంగా ఏడు వారాలు, ఏడు ప్రదక్షిణలు, ఏడు రూపాయలు, వీటన్నింటి గురించి తెలియజేస్తాను. వాడపల్లి విశేష దివ్య చరిత్రను చెప్తూ గుడి ప్రాంగణం ఎలా ఉంటుందో మీరు చూసే అవకాశం ఈ వీడియోలో ఉంటుంది. మరి తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకినాడ నుండి ఉదయం నాలుగు నలభైకి వాడపల్లి బస్ స్టార్ట్ అవుతుంది. కాంప్లెక్స్ నుంచి బస్ ఇప్పుడైతే చాలా ఖాళీగా కనపడుతుంది. వాడపల్లి చేరేసరికి భక్తులతో అయితే నిండిపోతుంది. బస్ అయితే నాలుగు నలభైకి స్టార్ట్ అయ్యింది. కాకినాడ నుండి వాడపల్లికి టికెట్ అయితే ఎనభై ఐదు రూపాయలు. ఇప్పుడు మీరు చూస్తున్నది రాయవరం బ్రిడ్జ్, గోదావరి తీరం. అది బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్తుంది బస్సు. చూసారు కదా భక్తులతో ఎలా నిండి ఉన్నదో బస్సు అంతా కూడా. వాడపల్లి చేరుకోవడానికి అయితే బస్సు ఏడు గంటలకు చేరుకుంది. వాడపల్లిలో దిగడానికి భక్తులందరూ వెయిట్ చేస్తున్నారు. చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో ఉన్న వాళ్ళైతే బండ్ల మీద వస్తారు. అది బండ్ల పార్కింగ్ ప్లేస్. అది చూసారా ఎంతలా నిండిపోయి ఉన్నాయో. ఏడు గంటలకు అవి అంటే ఒంటి గంట నైట్ కూడా వచ్చి ఉండే వాళ్ళు కూడా ఉంటారు. రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అక్కడ. గుడి దగ్గరకు అయితే వచ్చేసాము. గుడి బయట ప్రదేశం అంతా ఇది. ఏడు వారాల వ్రతం అయితే ఎలా చేస్తారంటే, మొదట దేవుడికైతే నమస్కారం చేసుకుని బయట నుండే మనం ఏమైతే కోరుకుంటామో ఆ కోరికను కోరుకుని చేతిలో ఏడు రూపాయలు పెట్టుకుని ప్రదక్షిణలు చేయాలి. గుడి బయట చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి ఒక కాయిన్ వెయ్యాలి డిబ్బీలో. అలాగే ఏడు ఏడు రూపాయలని ఏడు ప్రదక్షిణలు చేసి డిబ్బీలో వేసిన తర్వాత లోపలికి దారి ఉంటుంది. ఫ్రీ దర్శనం ఉంటుంది. యాభై రూపాయల టికెట్ ఉంటుంది. అలాగే రెండు వందల టికెట్ కూడా ఉంటుంది. మనకి ఏది నచ్చితే దాంట్లోకి వెళ్ళొచ్చు. ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత వీళ్ళందరూ చూసారా, గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. స్కిప్ చేయకుండా వీడియోను చూడండి. వాడపల్లి చరిత్రను అయితే తెలియచేస్తున్నాను. వాడపల్లి దివ్య చరిత్ర గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ఏడు శనివారాలు వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. పూర్వం ఒకసారి సనక సనందనాది మహర్షులందరూ వైకుంఠంలోని శ్రీమన్నారాయణుని దర్శించుకున్నారు. ఆయనను అనేక విధములుగా స్తుతించిన తరువాత తాము వచ్చిన పనిని తెలిపారు. కలియుగంలో ధర్మం ఒంటి పాదంలో నడుస్తుంది. ప్రజలు ఆహార విహారాలకే ప్రాధాన్యతనిస్తూ ఆచారహీనులుగా జీవిస్తూ కామ క్రోధాలకు వశులై కలి ప్రభావంతే అధర్మబద్ధమైన జీవితం గడుపుతున్నారు. అందువలన ప్రజల్ని చక్కదిద్ది ధర్మాన్ని ఉద్ధరించే ఉద్ ఉపాయం సెలవిమ్మని మహర్షులు శ్రీ మహావిష్ణువును అర్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పెను. అధర్మం ప్రబలినప్పుడు స్వీయముగా యుగమందున్న అవసరాలకు అనుగుణంగా వివిధ అవతారాలు ధరించిన కానీ కలియుగం పాపభూయిష్టమై అధర్మం ప్రభవిస్తుంది. కలియుగంలో మొదటిగా తిరుమల వైకుంఠంలో ప్రత్యక్షముగా, తదుపరి లక్ష్మీ క్రీడాస్థానమై మానవుల యొక్క ఘోర సంసార బాధలను సాగరమున నౌకవలె దరిచేర్చు నది అగు దక్షిణ గంగగా పేరుగాంచిన గౌతమ గోదావరి తీరమున నౌకాపురమనెడి వాడపల్లియందు అవతరించి భక్తులను ఉద్ధరించెదను. కలియుగ ప్రారంభమున తిరుమలలో శ్రీవారు అవతరించుట జరిగినది. తదుపరి మహర్షులందరూ గోదావరి పుట్టిన ప్రాంతమైన నాసికా త్రయంబకం వద్ద తపమాచరించుకుంటూ ఉన్నారు. శ్రీ స్వామివారు వారిని అనుగ్రహించి ఎర్రచందనం అనే కొయ్యలో లక్ష్మీ సహితంగా అవతరించుట జరిగినది. ఈ మహర్షులందరూ శ్రీవారిని అర్థించుకుంటూ ఉండగా శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు ఒక చందన వృక్ష పేటికలో ఉంచి గౌతమి ప్రవాహ మార్గంలో వదిలిన నేను నౌకాపురి అంటే వాడపల్లి క్షేత్రము చేరుకుని భక్తులను అనుగ్రహిస్తాను. ఈ వృత్తాంతమంతా నారదుడు జనులకు తెలియపరుస్తాడు.
కొంతకాలమునకు నౌకాపురి ప్రజలకు గౌతమీ ప్రవాహంలో కొట్టుకు వస్తున్న చందన నక్షం కనిపించింది. తీరమునకు తీసుకువద్దామని వెళ్ళినంతలో అదృశ్యమై అదృశ్యమైపోవడంతో ప్రారంభించినది. ఈ విషయమై గ్రామస్తులందరూ పండితులతో చర్చించిన శ్రీవారి యొక్క లీల వారు ఎవ్వరూ కనుగొనలేకపోయినారు. తిరిగి శ్రీవారే భక్తుడైన వృద్ధ బ్రాహ్మణునకు కలలో కనిపించి కలి కల్మషం వల్ల మీరు నన్ను కనుగొనలేకపోతున్నారు. తిరిగి వాయిద్యాలతో నౌకలో నది గర్భంలోకి వెళితే కృష్ణ గరుడ వాలిన చోట నేనున్న చందనపేటిక అంటే గంధంతో చేసిన బాక్స్ దొరుకుతుందని చెబుతారు. వాడపల్లి జనులు శ్రీ స్వామివారి ఆదేశాన్ని పాటించి నౌకలో నది గర్భంలోకి వెళ్ళగా చందనపేటిక లభించింది. దానిని తీరమునకు తీసుకువచ్చి నిపుణులైన శిల్పితో తెరిపించారు. అందులకు నిదర్శనముగా శ్రీ స్వామివారు కదహస్తమునకు బదులుగా గదాధారుడై వెలయుట జరిగినది. తరువాత సప్త ప్రాకారాలతో దేవాలయం కట్టింపచేసినారు. వేం అంటే పాపములను, కట అంటే పోగొట్టేవాడు కనుక స్వామికి వెంకటేశ్వరుడని నారదుడే స్వయంగా నామకరణం చేసి ప్రతిష్ఠింపచేసినాడు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే మనస్సును ఆకట్టుకుని తిరుమలేశుని దర్శించిన అనుభూతి కలిగిస్తుంది. భారతదేశంలోని అశేష భక్తజనం సందర్శించే ఆరాధ్య దేవాలయాల్లో వాడపల్లి ఒకటి. వాడపల్లి తీర్థం అనగా వాడవాడలా ఉత్సవమే. ఆ బాల గోపాలునికి ఆనందమే ప్రతి ఏటా. చైత్రశుద్ధ ఏకాదశి నాడు స్వామివారి తీర్థం కళ్యాణోత్సవం వైభవంగా జరుగుతాయి. గుడిలో దర్శనమైన తరువాత తీర్థం అయితే ఇస్తారు. తరువాత ఇది బయటికి వచ్చే దారి. బయటికి వచ్చిన తరువాత స్వామివారి ప్రసాదాన్ని దీని ఎదురుగా అందిస్తారు. లడ్డు, పులిహోర ప్రసాదాలను అయితే ఇక్కడ ఇస్తారు. కొనుక్కునే లడ్డూలు కూడా ఉంటాయి. ఉదయం నుంచి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు అయితే ప్రసాదాలు అయితే అందిస్తారు. తరువాత పది గంటల నుండి అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. వాడపల్లి అయితే ఒక్కసారి దర్శించుకుంటే మళ్ళీ మళ్ళీ రావాలనే అనుకుంటారు. ఇక్కడ ఉన్న మహిమ అటువంటిది. మరి ఏడు వారాలు పూర్తి అయితే ఎనిమిదో వారం వడ్డీ వారం, వడ్డీ కాసుల వారు కాబట్టి ఎనిమిదో వారం చివరి వారం అష్టోత్తర పూజ చేస్తారు. దానికి ఆన్లైన్లో టికెట్ తీసుకోవాలి.
ఇక అన్నప్రసాదం దగ్గరికి వచ్చాము. ఎన్ని వేల మందికి అన్నదానం చేస్తున్నారో. కంచంలో అరిటాకు వేసి పప్పు పచ్చడి ఒకచోట వేస్తే అన్నం సాంబార్ వేరు వేరు ప్లేసెస్లో వేస్తున్నారు. వాళ్ళకు తక్కువ అనేదే రావట్లేదు, చాలా చాలా ఎక్కువగా పెడుతున్నారు. ఎంత తింటే అంత సంతృప్తిగా తినేలాగా. వేల మంది జనం కాదు, లక్షల్లో వచ్చి అయితే ఇక్కడికి దర్శనం అయితే చేసుకుని దేవుణ్ణి వాళ్ళ యొక్క కోరికలను నెరవేర్చుకుంటూ స్వామివారి యొక్క ప్రసాదాన్ని అయితే అందరూ స్వీకరిస్తున్నారు. పెరుగు అయితే చాలా చక్కగా చిక్కగా వేస్తున్నారు, వడ్డిస్తున్నారు. చాలా రుచిగా అయితే ఉన్నాయి భోజనం అయితే. మంచినీళ్ళకైతే గ్లాసులో ఒక ప్రదేశంలో ఇస్తున్నారు మంచినీళ్ళు తాగడానికి. అన్నీ కూడా మనకి చూడండి, కంచాలు ఆకులు పెట్టి భోజనం పెట్టి ఇవ్వడానికి వాటిని కంచాలు అందిస్తున్నారు. వీళ్ళంతా కూడా డబ్బుల కోసం చేసేవాళ్ళు కాదండి, ఓన్లీ సేవకి మాత్రమే వచ్చి చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. కంచాలు కూడా కడగడానికి కొంతమంది ఉన్నారు. ఇక గుడి ప్రాంగణంలోని చుట్టుపక్కల ప్రదేశాల వాళ్ళు ఇవి తయారు చేసి పెడతారు. తాటి తాండరి, పూతరేకులు, ఆత్రేయపురం పూతరేకులు అంటే ఈ వాడపల్లికి ఆత్రేయపురం కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఆత్రేయపురం అంటే పూతరేకులకే ఫేమస్. చూడండి పూతరేకులు వాళ్ళు ఎలా చేస్తున్నారో, నాకు చాలా నచ్చింది. ఇది నేను ఫస్ట్ టైం చూడడం, పూతరేకులు ఎలా తయారు చేస్తారో. ఆ పూతరేకునైతే కుండపైన పెట్టి చేస్తారంట అవి. అదైతే నేను ఎప్పుడూ చూడలేదు. అవకాశం వస్తే తప్పనిసరిగా వెళ్తాను, చూస్తాను. ఇంకా ఐస్ క్రీము, ఇంకా మనకి పూజకు సామాన్లు అన్నీ కూడా అక్కడ ఉన్నాయి. తాటి తాండ్రి, పుచ్చకాయ ముక్కలు, హెల్దీ ఫుడ్స్, మన దేవుడి దగ్గర పెట్టుకునే సామాన్లు, దేవుడి ఫోటోలు చాలానే ఉన్నాయి. అయితే ఇక్కడ శ్రీ వెంకటేశ్వర ఆత్రేయపురం పూతరేకులు అని చెప్పి ఉన్నది. అందరిలో కంటే ఇక్కడ డిఫరెంట్గా ఉన్నది. మనకి అన్నీ కూడా చాలా బాగున్నాయి హెల్దీ ఫుడ్స్. ఇక్కడ బాక్స్ అయితే చిన్న బాక్స్ ఆరు పూతరేకులు యాభై రూపాయలు. మిగిలిన ప్లేసెస్లో అయితే ఫైవ్ మాత్రమే ఉన్నాయి, ఐదే ఉన్నాయి. చూడండి బెల్లం గవ్వలు, రేకు వడియాలు, బిస్కెట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు తయారు చేసినవే. వేరుశనగ ఉండలు.
ఆయన రెడీ చేస్తున్నారు. మళ్ళీ ఒకసారి నాకు చూడాలనిపించింది, ఒకసారి చూడండి, మళ్ళీ మీకు కూడా చూ చూపిస్తున్నాను. చాలా బాగా చేస్తున్నారు. అవి బాక్స్లో మళ్ళీ పెడుతున్నారు వాటిని. బెల్లం గవ్వలు, జీడిపప్పు, వేరుశనగ ఉండలు, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉండలు, తాటి తాండ్రి, బెల్లం, మామిడి తాండ్రి అన్నీ కూడా వీళ్ళే చేసి అమ్ముతున్నారన్నమాట. మీరు వెళ్తే తప్పనిసరిగా కొనుక్కోండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నేను కొన్నాను పూతరేకులు. ఇవి చూడండి, నారింజ మిఠాయి. వీటి నా చిన్నప్పుడు చూశాను, చాలా ఎక్కువగా తినేవాళ్ళం మేము. కానీ ఇవి ఇప్పుడే చూశాను మళ్ళీ. మేము వీటిని బల్లిగుడ్లు అనేవాళ్ళం, ఇప్పుడు జేమ్స్ అంటున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే కూరగాయలు వాటిని అన్నిటినీ కూడా తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. అందరూ కూడా వాళ్ళకు వాళ్ళే చేసుకున్నవి, పండించినవి వాటిని మాత్రమే తీసుకొచ్చి మార్కెట్లో అక్కడ భక్తులు వచ్చిన వాళ్ళు అవి కొంటారని చెప్పి అక్కడ పెట్టి అమ్ముతూ ఉంటారు. పూతరేకులు ఎక్కడ చూసినా సరే వాళ్ళు రెడీ చేస్తుంటే నాకు వీడియో తీయాలనిపించింది. అది చేయడం బాగుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ తెలియచేయండి. అండ్ మీరు ఏ ఊరు నుంచి అయితే చూస్తున్నారో ఆ ఊరు పేరు కామెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అనేది నాకు తెలుస్తుంది. వాడపల్లి వెంకటేశ్వరుని గురించి అందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Subscribe my channel.